హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు Sureshsilk నుంచి సో నేత శారీస్ అండి. సో మంగళగిరి నేత మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. సో నేత శారీస్ అయితే తీసుకొచ్చాం. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. సో పెద్దవాళ్ళకి అంటే ఒక 40 అబోవ్ వాళ్ళకి కట్టుకోవడానికి బాగుంటాయి. 50 అబోవ్ మన అమ్మమ్మ తాతయ్య వాళ్ళకి కట్టుకోవడానికి, సారీ అమ్మమ్మ వాళ్ళకి కట్టుకోవడానికి బాగుంటాయండి శారీస్.
అమ్మమ్మ నాన్న.
బై మిస్టేక్ నేను వేరే కళ్ళు చూస్తా మాట్లాడాను. సో చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నేత అనమాట. ఇది వచ్చేసి మనం వన్ వాష్ చేస్తే మెత్తబడుతుంది. మీకు క్వాలిటీ ప్యూర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది నేత మీద నుంచి వచ్చిన శారీ అనమాట. సో చాలా నైస్గా ఉంటాయండి. సో ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంటుంది. ఇదే డిజైన్లో కలర్స్ అంటే మనం తేలేమండి, ఉన్నాయన్నీ మీకు వీడియోలోనే చూపిస్తున్నా. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ price only 599 పడుతుంది. నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి మీకు జస్ట్ చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి శారీకి వచ్చేసి. అండ్ మనకి బోర్డర్ చూసారు కదా ఎంత బాగుందో, గోల్డ్ వివింగ్ బోర్డర్ వస్తుంది. అండ్ దీంట్లో వచ్చేసి మనం పళ్ళు ఓకే, బ్లౌజ్ వచ్చేసి రన్నింగా, ఓకే బ్లౌజ్ వచ్చేసి రన్నింగేనండి శారీకి. సో కాంట్రాస్ట్ ఏమి ఉండదు. ఇదిగో మా ఫోల్డింగ్ ఇక్కడే ఉంది. సో పళ్ళు అయితే వచ్చిందండి శారీకి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగే వస్తుంది. ఇవి ఫ్యాన్సీ ఐటమ్ కాదు కదా, సో వీటికి రన్నింగ్ బ్లౌజెసే వస్తాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది ఐటమ్. సో 1 by 1 చూపిస్తున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒకసారి ఇలా చూపిస్తున్నాను చూడండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి బాగుంటుంది. శారీ price only 599 మాత్రమే పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి parrot green with gold border అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా నేత చీరలు అంటారు. సో ఇప్పుడు ఏజ్తో సంబంధం లేదులేండి, ఎవరైనా కట్టుకుంటున్నారు. శారీ అంతా ఇలా గోల్డ్ చెక్స్ అయితే వస్తుంది మనకి. పళ్ళు కూడా ఓకే, పళ్ళు వచ్చేసి ఇదండి. పళ్ళు పార్ట్ మనకి పైనే ఉంది. సో ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ రన్నింగే వస్తుంది. సో పెద్దవాళ్ళు అయితే ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటారు, దీంట్లో అది కుట్టించుకోరు. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ అయితే సింప్లీ సూపర్ అనమాట. ఓన్లీ 599 మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ ఈ కలర్ కూడా సూపర్ ఉందండి. సో మంచి క్రీమ్ కలర్కి మనకి కత్ బోర్డర్ అయితే వచ్చింది. బాగుంది, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ పైన కూడా మనకి చిన్న బోర్డర్ వచ్చింది, వివింగ్ లైను. సో ఈ శారీ ప్రైస్ కూడా ఓన్లీ 599. బాగుంది కదా శారీ, చాలా చాలా బాగుంది. సో ఓకే, మనకి శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ రన్నింగే వస్తుంది, పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. So sari price only 599.
సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉన్న వాళ్ళకు కూడా మన లింక్ని షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కలర్ వచ్చేసి మనకి బ్లాకేనా లేకపోతే డార్క్ కాఫీ పొడి కలర్ అండి. ఇది బ్లాక్ కాదు, డార్క్ కాఫీ పొడి కలరు. శారీ అయితే చాలా నైస్గా ఉంది. సో వైట్ లైన్స్ లాగా బాగుంది శారీ. పైన కింద సేమ్ బోర్డర్ అయితే వస్తుంది, గోల్డ్ బోర్డరు. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. సో ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ మనకి 599. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉన్న వాళ్ళకు కూడా మన లింక్ని షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ మంచి రెడ్ కలర్కి మనకి చిన్న థ్రెడ్ బార్డర్ అండి. ఇది వచ్చేసి చిన్న గ్రీన్ బార్డర్, థ్రెడ్ బార్డర్ అయితే వచ్చింది. సో ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ దీంట్లో పళ్ళు చూసుకున్నట్లయితే ఓకే, పళ్ళు వచ్చేసి వచ్చిందా ఫ్రెండ్స్ చూడండి, పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా లైన్స్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఓకేనా. సో చాలా వరకు పైకి ఇస్తున్నారండి ఫోల్డింగ్. ఇవేంటంటే ఫోల్డింగ్ పోతే రావు, మీకోసం అయితే అన్నీ ఓపెన్ చేస్తున్నాను. సో ఇది కూడా భలే ఉందండి కలర్ కాంబినేషన్, మంచి వంకాయ colour with green combination, super ఉంది శారీ అయితే. సో ఇది కూడా అంతా చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. సో శారీ ఒకసారి అయితే చూద్దాం. శారీ మొత్తం మనకి ఈ విధంగా వస్తుందండి, చక్కగా మంచి గోల్డ్ బార్డర్ అనమాట. సో సూపర్ నైస్ అండి కలెక్షన్ అయితే, ఓన్లీ 599 మాత్రమే. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట, జెరీ వివింగ్ అనమాట ఇది పళ్ళు part. So only 599. So friends, మన వీడియోస్ వచ్చేసి డైలీ కూడా 2 వీడియోస్ అయితే అప్లోడ్ అవుతాయండి. సో మార్నింగ్ 8కి ఒకటి వస్తుంది, నైట్ కూడా 8కి ఒకటి వస్తుంది అనమాట వీడియో. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కాంబినేషన్ అండి. కలర్ అయితే చాలా బాగుంది కదా. సో గోల్డ్ లైన్స్లో మనకు అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ అలాగే బోర్డర్ చూసుకున్నట్లయితే పైన వచ్చేసి చిన్న బోర్డర్, అలాగే కింద వచ్చేసి పెద్ద బోర్డర్ అయితే వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ కూడా ఓన్లీ 599 మాత్రమే. అండ్ దీంట్లో పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు అయితే వచ్చింది. సో ఓన్లీ 599. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుందండి. సో ఎక్కడికైనా కానీ కొరియర్ చేస్తాం, ఆల్ ఇండియా కొరియర్ అనేది ఉంటుందండి. సో మీకు ప్రాబ్లం లేదు. సో పైన అయితే చిన్న బోర్డర్ లాగా వచ్చింది, కింద ఈ బోర్డర్ వచ్చింది. శారీ బాగుంది ఇది కూడా. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో మంచి ఇక్కత్ బోర్డర్ వచ్చింది. అండ్ మనకి ప్లెయిన్ వచ్చి సన్నగడి వచ్చింది అనమాట. సో పళ్ళు సో నైస్ కదా, చాలా చాలా బాగుంది ఈ శారీ. ఓన్లీ 599 అండి, సారీ.
అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి మెంతి గ్రీన్ అంటాం కదా, మెంతి పసుపు మెంతి గ్రీన్ లాగా కలర్ బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. బార్డర్ అయితే భలే design, silver gold ikat border. Okay, అన్ని బార్డర్లు కలిసినాయండి దీంట్లో. చూడండి, సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, మనకి ఇక్కత్ బార్డర్ ఉంది, మళ్ళీ సిల్వర్ లైన్ ఒకటి, గోల్డ్ లైన్ ఒకటి డిఫరెంట్గా ఇచ్చారు. పైన వచ్చేసి గోల్డ్ బార్డర్ చిన్నది ఇచ్చారనమాట, ఈ బార్డర్ ఇచ్చారు పైన. బాగుంది sari, only 599. And next one మంచి డార్క్ మెరూన్ అండి, ఇది కూడా బాగుంది శారీ. ఇది బార్డర్ అయితే కొంచెం పెద్దగానే ఇచ్చారు, పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వచ్చిందనమాట. అండ్ శారీ చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా భలే ఉందండి, నైస్. అండ్ శారీ మొత్తం మనకి ప్లెయిన్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో వివింగ్ ప్యాటర్న్ అయితే వచ్చింది, చాలా బాగుంది. So sari price only 599 మాత్రమే. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. సూపర్ కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, సో మంగళగిరి నేత చీరలు కూడా పెట్టండి అండి అని. సో ఫాస్ట్గా బుక్ చేసుకుంటేనే శారీస్ ఉంటాయి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి, చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో చెక్స్ ప్యాటర్న్ వచ్చింది అండ్ శారీ మొత్తం కూడా చాలా బాగుంది. వివింగ్ కూడా గోల్డ్ బోర్డర్, సూపర్. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా గోల్డ్ లైన్స్ అనేది వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ కూడా ఓన్లీ 599 అండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ అన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి అనమాట. కలర్స్ కాంబినేషన్స్ కానివ్వండి, designs కానివ్వండి, చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా సూపర్ ఉంది కలర్, చూస్తున్నారు కదా ఎంత బాగుందో. వావ్, సూపర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు అయితే వస్తుంది. So sari price only 599. And next one మంచి కనకాంబరం కలర్ అండి. ఇది వచ్చేసి మనకు పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి ఇలా బార్డర్ అనేది వస్తుంది అనమాట. బాగుంది. ఇది పళ్ళు అండ్ అలాగే శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. మనకి గోల్డ్ కూడా లైన్స్ లైన్స్ బార్డర్ లాగా ఇచ్చాడు అనమాట. బాగుంది, ఇది కూడా కలెక్షన్ బాగుంది. శారీ నైస్గా ఉందండి ఇది కూడా. ఓన్లీ 599 మాత్రమే. సో ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, అప్పుడే మీకు కలెక్షన్ అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. సో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్కి సెండ్ చేయండి. పైన కనిపిస్తున్న నెంబర్కి 701301070764కి మీరైతే వాట్సాప్కి సెండ్ చేయండి. ఇది పళ్ళు పార్ట్ బాగుంది, మంచి dark maroon colour with gold lines అండి. బాగుంది శారీ ఇది కూడా. అండ్ ఇది కూడా అయితే అసలు సూపర్ ఉందండి, నాకైతే భలేగా నచ్చింది ఈ శారీ కూడా. చక్కగా నేరేడు పండు colour and dark Rama green combination sari అసలు సూపర్. చూడండి ఎంత బాగుందో. సో సమ్మర్లో కూడా హాయిగా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు, జస్ట్ లైన్స్ ఇచ్చారంతే, బాగుంది.
అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా సూపర్ ఉంది ఈ కలర్ అయితే. సో మంచి కలర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా అదిరిపోయింది అనమాట. సో ఇప్పుడు కలర్తో సంబంధం లేదులేండి, ఎవరైనా కట్టుకుంటున్నారు. సో అన్ని కలర్స్ కడుతున్నారు. సో అలానే ఉండాలి, కట్టుకోవాలి కూడా. ఇది కూడా బాగుందండి కలర్ కాంబినేషను. సో మనకి గోల్డ్ బార్డర్ వస్తుంది, పైన కింద సేమ్ బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట. సో మీకు క్లియర్గా అర్థమవుతున్నాయి కదా అన్నీ కూడా. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తేనే మన వీడియో అనేది ఇంకా గ్రోత్ అవుతుంది అనమాట. సో దయచేసి లైక్ చేయండి, ఓకేనా. అలాగే మీ కామెంట్ కూడా నాకు చెప్పండి. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది, పైన కొంచెం చిన్న గోల్డ్ బార్డర్ వచ్చింది, కింద అయితే కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. బాగుంది ఈ శారీ కూడా. సో ప్లెయిన్ ఉన్నాయి, చెక్స్లో ఉన్నాయి, రకరకాలు ఉన్నాయండి. చూస్తున్నారు కదా మీరు కూడా శారీ designs. సో ఇది కూడా బాగుందండి శారీ, సూపర్ ఉంది శారీ. ఇది పళ్ళు పార్ట్ అనమాట. అండ్ అలాగే శారీ మొత్తం చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా శారీ వస్తుంది. మనకి మంచి గోల్డ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో శారీ అంతా కూడా ఈ విధంగా గోల్డ్ బార్డర్ వస్తుంది. సూపర్ నైస్ కలెక్షన్ అండి. ఓన్లీ 599 మాత్రమే. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ మంచి సబ్బు బ్లూ అండి. సో మనకి పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. శారీ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి చూద్దాం. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. అసలు బార్డర్ అయితే భలే ఉందండి, షైనింగ్ బాగుంది. ఇది కూడా గోల్డ్ షైనింగ్. అండ్ మనకి పళ్ళు చూసుకున్నట్లయితే సో ఈ విధంగా పళ్ళు అయితే వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ 599 మాత్రమే. చూస్తున్నారు కదా, పళ్ళు కూడా చాలా బాగుంది. సో నైస్ అనమాట, super collection. And next one ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇదేం కలర్ అంటారమ్మా? గ్రీన్ కలర్ అండి. ఇది కూడా మనకి ఏ గ్రీన్ అని చెప్పాలి, ప్యారెట్ గ్రీన్ కాదు, డార్క్ గ్రీన్ కాదు, బాటిల్ గ్రీన్ కాదు, ఇది ఒక పెసర గ్రీన్ అండి. ఓకేనా, పెసర గ్రీన్ కలర్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్. చిన్న బార్డర్ వచ్చింది, పైన అయితే అసలు రెండు చిన్న గోల్డ్ లైన్స్ ఇచ్చారండి, అది బార్డర్ కింద. సో ఇది బార్డర్ అనమాట. బాగుంది శారీ, నైస్గా ఉంది. అండ్ దీని పళ్ళు చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా వచ్చింది. సో బాగుంది ఈ శారీ కూడా. చిన్న బార్డర్ కావాలనుకున్న వాళ్ళు ఇది సెలెక్షన్ చేసుకోవచ్చు, బాగుంది. సో ఓన్లీ శారీ ప్రైస్ 599 అండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈ రోజు వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉన్న వాళ్ళకు కూడా మన లింక్ని షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్టాక్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.